హాయ్ అండి. చూస్తే ఏమో అనుకుంటున్నారా? పార్సల్ వచ్చిందండి. మా అమ్మ వాళ్ళు పార్సల్ పంపించారు. ఇవి ఇక్కడికి రావడానికే టెన్ డేస్ పట్టింది. మా అమ్మ వాళ్ళు ఐదు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి సరిపడా సామాన్లు అన్నీ పంపుతారనమాట. సో చింతపండు నుంచి మినపప్పు వరకు అన్నీ పంపుతారు. పుట్టింటి నుంచి రూపాయి వస్తువు వచ్చినా సరే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అలాగే మా అమ్మ వాళ్ళు అన్నీ పంపుతారనమాట. ఇదిగోండి చింతపండు. సో ఈ సిక్స్ మంత్స్కి సరిపడా చింతపండు, కందిపప్పు ఇవన్నీ పంపుతారనమాట. ఇవి అయిపోయేవి అని చెప్పగానే మళ్ళీ సిక్స్ మంత్స్ అయ్యాక మళ్ళీ పంపిస్తారనమాట. కందిపప్పు పంపించారు. అలాగే ఇక్కడ ఇడ్లీ రవ్వ పంపించారు. ఎందుకంటే ఇక్కడ ఇడ్లీ రవ్వ దొరకదండి, అందుకని ఇక్కడ ఎందుకంటే టిఫిన్లు అది ఎక్కువగా చేసుకోరు. సో ఇడ్లీ రవ్వ, అలాగే మినప్పప్పు, ఇదేమో రాగి పిండి అండి. సో ఈ సోడిపిండితో రోజు రాగి జావ చేసుకోవడం కోసమని సోడిపిండి పంపించారు. అలాగే వరినూక, వరిపిండి కూడా పంపించారు. ఇక్కడ దొరకదని కాదు, బట్ ఎందుకు కొనడం, నేనే పంపిస్తానని మా అమ్మ పంపిస్తూ ఉంటారనమాట. సో అలాగే రేషన్ బియ్యం కూడా పంపించారు. ఎందుకంటే దోశలు అది నానబెట్టుకోవడం కోసం ఈ బియ్యాన్ని రేషన్ బియ్యం వాడుకోమని.